లోపలికి ఇంతకుముందు ఇల్లు ఉండి ఉంటాయి.
హ్మ్.
హైవే తర్వాత ఎక్స్పాండ్ అయింది చాలా చోట్ల.
అవును. అవును. అవును.
ఎక్స్పాండ్ అయినప్పుడు ఎక్కడో లోపల ఉన్న ఇల్లు ఇప్పుడు కరెక్ట్గా రోడ్డుకు ఆనుకుని వచ్చినాయి.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో అక్కడ 25,000, 30,000, 50,000, 1,00,000 రూపాయలు ఉండేది గజం.
హ్మ్.
ఇవాళ రోజున 2 లక్షలు, 3 లక్షలు అవుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా రోడ్డుకు ఆనుకుని ఉంటే రేటు పెరుగుతుంది కదా.
హ్మ్.
అప్పుడు ఎవరి వల్ల ఈ ఇంకోటి రోడ్డుకు ఆనుకుని వాళ్ళు ఎదిగారు అంటే ఏ స్థాయికి వచ్చేసినట్టు హైవే ఆనుకుని అంటే వచ్చినట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని మీరు అడగండి, ఈ రోడ్డు ఎవరు వేయించారని చెప్పి.
హ్మ్.
chandrababu వేయించాడంటారు, లేకపోతే jagan వేయించాడంటారు.
హ్మ్.
అంతేగాని మోడీ అంటారా?
లేదు. హ్మ్.
మన రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు వీళ్ళు.
హ్మ్.
మన దృష్టిలో ఏంటంటే మన నాయకుడు వాళ్ళతో అడిగి తెప్పిస్తాడు తప్పించి వాళ్ళు వెయ్యరు అనేటిది మనకు ఫీలింగ్ సహజసిద్ధంగా.
హ్మ్.
ఇక్కడున్న దక్షిణాదిలో చదువుకున్నటువంటి వాళ్ళల్లో మూర్ఖత్వం ఎక్కువ, కుల మూర్ఖత్వం, ప్రాంతీయ మూర్ఖత్వం ఎక్కువ, దేశభక్తి తక్కువ.
హ్మ్.
ఎందుకంటే మనం బ్రిటిష్ వాడి దగ్గర పెరిగాం ఎక్కువ కాలం పాటు.
హ్మ్.
బ్రిటిష్ వాడు మనలో దేశం అంటే విముఖత, వాడంటే దేవుడు అనేటువంటి ఫీలింగ్ తెచ్చాడు.
హ్మ్.
సుదీర్ఘకాలం పాటు రాజులు, రాణి, ఆవిడ దేవత, ఆవిడ బిచ్చం వేస్తే మనం బతుకుదాం అనేటువంటి స్టేజ్లో your highness, your highness, your highness అని తిరిగాం మనం.
హ్మ్.
ఆ బానిసత్వం మనకి ఎక్కువ ఉంది.
హ్మ్.
కాబట్టి మనం టెంపర్మెంట్ని క్రియేట్ కాము, తిడతాం, బూతులు తిడతాం, అవన్నీ మనలో మనం తిట్టుకుంటాం, ఇంకొకరికి దాస్యమే చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాతీయతాభావం మన దగ్గర ఎంత ఉంది ఇక్కడ?
హ్మ్.
జాతీయతాభావం అన్నటువంటి చూస్తే నాకు తెలిసి మన దక్షిణాది రాష్ట్రాల్లో 20 to 30% ఉంటుంది.
హ్మ్.
అలాగని దేశ వ్యతిరేకులు కాదు, ఆ విషయంలో ఒప్పుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ దేశం కోసం ఏమైనా చేద్దామన్న కసి ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
అవును. చాలా తక్కువుంటారు. హ్మ్.
దేశం దృష్టిలో ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు ఇక్కడ.
హ్మ్.
కాబట్టి అది ఆంధ్రాలో మరింత ఎక్కువ.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ తరతరాల నుంచి కులము, స్వార్థము, ఆర్థిక ఆదాయ వనరులు ఇవన్నీ డామినేట్ చేసినాయి ఈ రాష్ట్రాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటి ఫలితంగా ఇక్కడ అవి దక్కనటువంటి వాళ్ళకేమో ఇన్నేళ్ళు వచ్చి స్వతంత్రం వచ్చి మాకేం ఒరిగి వచ్చిందంట, ఆ నాయకుడు వస్తే వద్ద దొరికింది అనేటువంటి రూట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి దేశభక్తి, జాతీయత భావం ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
అలాగే ఈ సంపన్న వర్గాలు ఎవరైతే ఉన్నారో, మేము ఎంత కష్టపడి సంపాదించి 4 రూపాయలు పోగేస్తే ఆడు తీసుకెళ్ళి ట్యాక్స్ తీసుకుంటాడు, వాడికి మేము తగలేస్తున్నాం, వాడు మా మీద పడి బతుకుతున్నాడు కానీ మాకేంది దేశభక్తి అనేటువంటి రూట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే దేశం మంది అంతే.
హ్మ్.
ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలు వాళ్ళకి ఏంటంటే పద్దాక సరిహద్దు గొడవలు, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వలసవాదుల వల్ల హింసలు, విక్టిమ్స్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా మీరు చూడండి, హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న హిందువులు ఐక్యంగా ఉంటారు. అక్కడ హిందువులైనా ముస్లింలైనా, ఇదే దాన్ని ఎవరు అంటారు, సిక్కులు కానీ లేకపోతే మార్వాడీలు కానీ వాళ్ళందరూ ఐక్యంగా ఉంటారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అదే ఇతర ప్రాంతాల ముస్లింలు ఐక్యంగా ఉంటారు.
హ్మ్.
అక్కడ ముస్లింలు కొట్టుకుంటారు పాత బస్తీలో.
హ్మ్.
ఎంఐఎం లేకపోతే అదేవిడో ఇంకో పార్టీ వచ్చినాయి కదా అక్కడ, దాంట్లో నుంచి విడిపోయారు.
హ్మ్. అవును. అవును.
ఎంబీటీ ఇట్లాంటివన్నీ కొట్టుకుంటున్నారు లేదా వాళ్ళకి వాళ్ళకి?
అవును. కొన్నున్నాయి. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా మెజారిటీ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులు పోలరైజ్ అవుతారు, ముస్లింలు పోలరైజ్ గారు.
హ్మ్.
ఎందుకని? అక్కడ వాళ్ళు ఎక్కువ కాబట్టి.
హ్మ్.
ఇక్కడ అదే తరహా మనకు కూడా.
హ్మ్. సంక్షేమం వేరు, ఉచితాలు వేరుగా మోడీ చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. ఎక్కువ ఉచితాలను మేము ప్రోత్సహించామని కూడా చెప్పారు ఒక సందర్భంలో. ఇప్పుడు ఎక్కువ ఉచితాలు ఇస్తోంది తెలుగుదేశం పార్టీ తన మేనిఫెస్టో.